Hello everybody, Krishna Chaitanya here. Welcome to podkaburllu. And ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే పెంగ్విన్ ఫిలాసఫీ. మీకు తెలిసే ఉంటుంది, వైరల్ అవుతోంది penguin వీడియో ఇన్స్టాగ్రామ్లో. టూ త్రీ డేస్ నుంచి ఫీడ్ అంతా దాని మీదే మీమ్స్, దాని మీదే చర్చ, penguin ఎక్కడికి వెళ్ళింది, ఏం చేసింది, దట్ గట్రా. బట్ ఈ వీడియో ఏదైతే ఉందో టూ థౌజండ్ సెవెన్లో ఒక డాక్యుమెంటరీ తీశారు. ఆ డాక్యుమెంటరీలోంచి ఒక ఎవరైతే డైరెక్టర్ ఇది గమనించి ఒక స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తుంది penguin, ఎందుకలా మౌంట్ హర్డ్ నుంచి మౌంటైన్స్ వైపు వెళ్ళిపోయింది అనేది బేసిక్లీ why అనే ఈ కథనంతో ఒక క్యూరియస్ స్టోరీ కింద ఇన్స్టాగ్రామ్లోకి వచ్చింది. And it is found dead, it is confirmed. And so ఇది దీనికి కారణం ఏంటి అంటే పెంగ్విన్లో ఒక సైకలాజికల్ డిసోరియంటేషన్ ఏదైతే జరిగి ఉంటుందో దానివల్ల penguin అలా చేసింది అనేది. అయితే దాని పక్కన పెడితే అసలు ఒక హ్యూమన్స్ దీని నుంచి ఒక డిఫరెంట్ ఫిలాసఫీస్ బయటికి తీసుకొస్తున్నారు. అది దానికి కారణం ఏంటి అంటే ఒక డీప్గా ఉన్న హ్యూమన్స్లో ఉన్న ఫ్రస్ట్రేషన్. penguin ఎలాగైతే ఫ్రీగా అన్నీ అందరినీ వదిలేసి అన్నీ వదిలేసి మౌంటైన్స్ వైపు వెళ్ళిపోయిందో, అలాగా మనిషికి కూడా ఎలాగైతే కమిట్మెంట్స్ కావచ్చు, ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ కావచ్చు, రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఒక మనిషిని ఒక సొసైటీలో ఒక స్లేవ్ లాగా చేసేసింది. ఆ స్లేవరీ నుంచి ఒక పక్షిలాగా వెళ్ళి వాళ్ళ గోల్స్ని, వాళ్ళు చేయాలనుకున్నది, చేద్దాం అనుకున్నది చేయడానికి ఒక ఫ్రీడమ్కి ఏదైతే ఉందో ఆ penguin ఒక ఇన్స్పిరేషన్ అండ్ మోటివేషన్ కింద అందరూ చూస్తున్నారు. That's why it is getting viral. And ఈ సొసైటీలో ఆ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో ఆ ఫ్రస్ట్రేషన్ని చాలా ఈజీగా రిఫ్లెక్ట్ చేసింది అని చెప్పుకోవాలి. Thank you very much.